Hello hi friends, first video వాయిస్తో మీ ముందుకు పెడుతున్నా. అది ఏమన్నా తప్పులుంటే కొంచెం ఏమనుకోవద్దు. ఇది హ్యాండ్స్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాము. హ్యాండ్స్ ఇలా చంక వైపున ఒక గీత, భుజం వైపున ఒక లైన్ కొట్టేసి ఈ లైన్ చక్కగా ఆ గీత దగ్గరికి కొట్టాలి. దీని ప్రకారం కటింగ్ చేసుకోవాలి. నాలుగు మడతలు అది హ్యాండ్స్. ఇది బ్యాక్ నెక్ రెండు ఫోల్డ్ వెయ్యాలి. ఇట్లా రెండు వేసుకున్న తర్వాత measurement blouse back side tucks ఉంటుంది కదా, ఇక్కడ ఆ టక్స్ దగ్గరికి భుజం దగ్గరికి ఇలా షోల్డర్ కానించి వెనక్కి టక్స్ వరకు ఇలా పట్టుకోవాలి. ఇది ఉక్సులు కా పట్టి వైపున ఫస్ట్ ఉక్సు కానించి చంక వైపుకు మనం ఇట్లా గీత కొట్టాలి. ఇది చంక కానించి పట్టి వరకు ఇలా గీత కొట్టాలి. చక్కగా ఒక లైన్ కొట్టేసి ఇది డీపు, మన బ్యాక్ నెక్ డీపు. ఆ డీపు ఎంత అవసరమైతే మనము దానికి ఎంత ఉంది అంత. మూ ఇప్పుడు నాలుగు ఏళ్ళు ఇలా ఫస్ట్ నాలుగు ఏళ్ళు పెట్టి వదిలేసి మళ్ళీ నాలుగు వేలు షోల్డరు, కింద కూడా నాలుగు వేళ్ళు, నాలుగు వేళ్ళ కానించి చక్కగా లైన్గా నీట్గా గీత చాక్ పీస్తో మార్క్ వేసుకోవాలి. రౌండ్ గీసుకున్న తర్వాత ఇది చంక, ఇలా గీత ప్రకారం మనం చాక్ పీస్తో గీసిన కానించి రౌండ్గా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇది షోల్డర్ కానీ కరెక్ట్గా తీసుకోవాలి. కొంచెం కుట్లల్లోకి వదిలిన చంక వైపు, అందుకే గీత యువతలకి కట్ చేస్తున్నా, మీరు కూడా అలాగే కట్ చేసుకోవాలి.
ఇది ఫ్రంట్ భాగం. ఫ్రంట్ భాగము ఇలా మధ్యలోకి ఒక మూడు ఇంచుల పైన మర్చుకోవాలి. మర్చుకున్న తర్వాత ఉక్సుల వైపున మెడ కొలుచుకోవడానికి మనం తీసుకోవాలి. ఉక్సుల వైపు, ఇది కాజాల వైపున తీసుకోకూడదు. అలా రౌండ్గా మనము ఎంత ఉందో ఫ్రంట్ నెక్ అంతా మనం గీసుకోవాలి. ఆ నుంచి నాలుగో ఉక్స్ దగ్గరికి మార్క్ పెట్టుకోవాలి. నాలుగో ఉక్స్ దగ్గరికి అదే అలాగే ఉంచి టక్స్ షేప్ టక్స్ ఉంటుంది కదా, ఆ టక్స్ కానించి భుజం మీదికి పొడవు ఇలా గీసుకోవాలి. ఇది చంక వైపున పట్టి షేప్ బెల్ట్ వదిలేసి తీసుకోవాలి మనము. ఆ నుంచి ఆడికి మార్క్ వేసుకొని అంత లైన్ కొట్టేసుకొని లైన్ ప్రకారం మనం చక్కగా ఇలా కటింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇది ఫ్రంట్ నెక్, ఫ్రంట్ వైపున. ఇది చంక వైపు. ఫ్రంట్ నెక్ కొంచెం కిందికి ఉంటుంది, చంక కొంచెం పైకి ఉంటుంది. షేప్ బెల్ట్ ఇది మెజర్మెంట్ బ్లౌజు ఎంత ఉందో అంత దాని ప్రకారం ఇలా పరుచుకొని కుట్లల్లోకి ఫస్ట్ కొంచెం వదిలేసి మూడో హుక్స్ దగ్గరికి ఒక డాట్ పెట్టి చాక్ పీస్తో షేప్ బెల్ట్ టక్స్ ఉంటుంది కదా, టక్స్ కాడికి ఒక గీత ఇలా చక్కగా మార్క్ వేసుకొని దాని ప్రకారం కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఈ మెడ రౌండ్ తీసిన దాంట్లో ఉక్సులు పట్టి కాజాలు పట్టి కట్ చేసుకోవాలి. ఒకటేమో కొంచెం చిన్నగా చేసుకోవాలి, ఒకటేమో కొంచెం పెద్దగా. ఈ చిన్నది ఉక్సులు పట్టి, ఈ పెద్దది కాజాల పట్టి. ఈ మెడ పీసులు, మెడ పీస్ అంటే మెడకు మనము పట్టి వేస్తాం కదా, మెడకు మెడ పీసు అది రెండు వేల సైజులో ఇలా క్రాస్గా తీసుకుంటే మనకు నీట్గా వస్తుంది మెడ పీస్ అనేది.
ఇది అవి రెండు సరిపోతాయి. ఒకవేళ తక్కువ అవుతుందేమోనని మనం ఇంకొంచెం తీసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. అవి మెడ పీసులు. ఈ మెడ పీసులు ఈ ఉక్సులు పట్టి కాజాలు పట్టి.